Approaches of marketing కూడా మీకు చెప్తాను ఇప్పుడు. ఒకటి రియాక్టివ్, ఇంకోటి ప్రొయాక్టివ్, ఇంకోటి క్రియేటివ్ అనమాట. సో రియాక్టివ్ ఏంటంటే చాలా మటుకు ఎఫర్ట్స్ అనేది పెట్టరు, just wish and pray. Proactive వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్ గా ఎఫర్ట్స్ పెడతారు. అండ్ క్రియేటివ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి స్ట్రాటజీ యూజ్ చేస్తారు. కస్టమర్ సబ్ కాన్షియస్ మైండ్ కి బాణం లాగా గుచ్చుకుంటుంది అండ్ వాళ్ళే ముందర నుంచి వస్తారు కొనడానికి అనమాట. అండ్ రియాక్టివ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేయరు కాబట్టి వీళ్ళ టార్గెట్ ఆడియన్స్ కి వీళ్ళు ఉన్నారా లేదా అని చెప్పేసి తెలియదు. అండ్ ప్రొయాక్టివ్ వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటూ కూర్చుంటారు కాబట్టి వాళ్ళ కస్టమర్స్ కి వీళ్ళు ఉన్నారని తెలుసు, కానీ వీళ్ళ దగ్గరనే కొనాలనే క్లారిటీ అనేది లేదు. అండ్ క్రియేటివ్ వాళ్ళు వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ క్రియేటివ్ గా మార్కెటింగ్ స్ట్రాటజీస్ యూజ్ చేస్తారు కాబట్టి వీళ్ళు ఉన్నారని తెలుసు అండ్ కొంటే వీళ్ళ దగ్గరనే కొనాలనే క్లారిటీ కూడా వాళ్ళకు ఉంటుంది కస్టమర్స్ కి. That is called creative అనమాట. సో రియాక్టివ్ వాళ్ళు ఏదైతే ఉంటుందో వాళ్ళు వర్డ్ ఆఫ్ మౌత్ పైన ఎప్పుడు డిపెండ్ అయి ఉంటారు. అంటే నేను ఒక ప్లాట్ అమ్ముతా, ఆ కస్టమర్ వెళ్ళి నచ్చితే ఇంకొకరికి చెప్తారు అని చెప్పేసి దానిపైనే డిపెండ్ అవుతారు, ఇంకేం చేయరు వాళ్ళు. అండ్ ప్రొయాక్టివ్ వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటూ కూర్చుంటారు. అండ్ ఈ క్రియేటివ్ వాళ్ళు మ్యాగ్నెటిక్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ యూజ్ చేస్తారు. అండ్ ఎవరైతే ఈ క్రియేటివ్ వాళ్ళు ఉన్నారో అంటే రియాక్టివ్ వాళ్ళు ఉన్నారో వీళ్ళు కర్మ మార్కెటింగ్ పైన ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు అనమాట. కర్మ మార్కెటింగ్ అంటే ఏంటి అని అంటే సేల్స్ అయితే తిరుపతి, కాకపోతే కూడా తిరుపతి, సరే పోనీ షిరిడి, పోనీ గుట్ట దగ్గరనే ఉంది, ఓకే. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ దేవుని పైన డిపెండ్ అయి ఉంటారు. అండ్ ఈ ప్రొయాక్టివ్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక ఎఫర్ట్స్ పెడుతుంటారు అనమాట. లా ఆఫ్ ఎఫర్ట్స్ పైన డిపెండ్ అయి ఉంటారు. లైక్ బ్రోచర్ స్టేటస్ పెట్టుకోవడం, పాంప్లెట్స్ పంచడం, ఇట్లాంటిదంతా కూడా. అండ్ క్రియేటివ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో లా ఆఫ్ గ్రావిటీ పైన డిపెండ్ అయి ఉంటారు. అంటే ఏంటంటే ఎప్పుడన్నా మీరు ఒక సూపర్ మార్కెట్కి వెళ్తారు ఒక వస్తువు కొనాలని, బయటకు వచ్చేసరికి రెండు చేతుల్లో కవర్ ఉంటాయి అనమాట. ఎందుకు అంటే సింపుల్, అక్కడికి వెళ్ళిన తర్వాత అట్లా అట్రాక్ట్ చేస్తారు. సో వీళ్ళ స్ట్రాటజీస్ కూడా క్రియేటివ్ వాళ్ళది అట్లనే ఉంటది. సో ఈ రోజు నుంచి మనం ఎప్పుడే కానీ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ప్రొయాక్టివ్, క్రియేటివ్ లాంటివి మనం యూజ్ చేయాలి. చేస్తారా మరి? చెప్పండి, చేస్తారా? ఎంతమంది ప్రొయాక్టివ్, క్రియేటివ్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ నేర్చుకోవాలనుకుంటున్నారు? Very good. దానికోసం మీరు ఏం చేయాలంటే ఫర్దర్ గా మన క్లాసెస్ అనేది కంపెనీలో కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీరు రెగ్యులర్ గా వస్తే ఈ స్ట్రాటజీస్ నేర్పిస్తాం అనమాట. ఏదో కూర్చునే దగ్గర అన్ని కావాలి మీకు, లేదు కుదరదు. సో నెక్స్ట్ వచ్చేసి మార్కెటింగ్. మార్కెటింగ్ అంటే ఏంటంటే చాలా మంది సెల్ఫ్ ప్రమోషన్ అని అంటారు, అది కాదండి. అడ్వర్టైజింగ్ అనేది సెల్ఫ్ ప్రమోషన్, మార్కెటింగ్ అనేది వాల్యుయేషన్. కస్టమర్ బాధలు ఏంటో తెలుసుకొని, జాగ్రత్త వినండి, కస్టమర్ బాధలు ఏంటో తెలుసుకొని ఆ బాధలు మీరు తెలుసుకురని వాళ్ళకి తెలియాలి. అండ్ అలానే ఆ బాధలు మీరు మాత్రమే మార్కెట్ లో సాల్వ్ చేస్తారు, వేరే వాళ్ళు ఇంకెవరు సాల్వ్ చేయరని కూడా వాళ్ళకి తెలియాలి. అదే మార్కెటింగ్. ఎగ్జాంపుల్స్, ఇప్పుడు చాలా మందికి దగ్గర డబ్బు ఉంది, గోల్డ్ లో, షేర్ మార్కెట్ లో, క్రిప్టోలో, ల్యాండ్ పైన ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలో అర్థమైతే లేదు. సో అలాంటి వాళ్ళ క్లారిటీ ఇవ్వడం it's marketing value addition. సరే మీరు ల్యాండ్ లో ఇన్వెస్ట్ చేయాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు, కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో ల్యాండ్ లో కూడా అర్థమైతే లేదు వాళ్ళకి. ఫామ్ ల్యాండ్ అయినా, డిటీసీపీనా, లేదంటే హెచ్ఎండిఏ, ఆ క్లారిటీ ఇవ్వడం కూడా మార్కెటింగ్ వాల్యుయేషన్. సరే పోనీయండి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏ ఏరియాలో ఇన్వెస్ట్ చేస్తే ఇంకా మల్టిప్లై అవుతుందని కూడా వాళ్ళకి తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఆ ఏరియా రిలేటెడ్ క్లారిటీ ఇచ్చి ఇన్వెస్ట్ చేయించడం కూడా మార్కెటింగ్ వాల్యుయేషన్. సరే పోనీయండి, లాస్ట్కి ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నారు, ఒక ల్యాండ్ కొనే ముందు లీగాలిటీస్ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అది కూడా వాళ్ళకి తెలియదు. అది తెలిసినట్టు చేయడం కూడా మార్కెటింగ్. ఇవన్నీ కస్టమర్ యొక్క బాధలు. ఆ బాధలకి మీరు కనుక సొల్యూషన్స్ ఇచ్చుకుంటూ వచ్చారండి, మీ పైన నమ్మకం అనేది క్రియేట్ అవుతుంది. మీ పైన నమ్మకం క్రియేట్ అయింది అనుకోండి, లైఫ్ లాంగ్ మీకు బిజినెస్ కూడా క్రియేట్ అవుతుంది. అర్థం చేసుకోండి. సో దానికోసం మీరు తెలియాలి. తెలియజేస్తారు ఎట్లా? ఒకటి హార్డ్ వర్క్ ఉంటుంది, ఒకటి స్మార్ట్ వర్క్ ఉంటుంది. హార్డ్ వర్క్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అనేది కూర్చోబెట్టి చెప్పడం, ఇది హార్డ్ వర్క్. స్మార్ట్ వర్క్ ఏంటంటే ఒక వీడియో చేసేసి దాన్ని ఒక సోషల్ మీడియాలో పెడితే ఆ వీడియో ద్వారా 1000 మంది, 50,000 మంది, 1,00,000 మంది చూసి ఎక్కడెక్కడెక్కడో ఉన్న వాళ్ళకంతా మీ వీడియో వైరల్ అయిపోయి దాని తర్వాత మీకు ఫోన్లు వచ్చేసి సార్ మీ దగ్గరనే కొంటామని చేయడం అనేది smart work. So smart work చేయాలన్నమాట. ఎప్పుడైతే స్మార్ట్ వర్క్ చేస్తామో అప్పుడే మనం వెళ్తాం. సో మార్కెటింగ్ అనేది 80% వాల్యుయేషన్ అండ్ 20% అనేది అడ్వర్టైజింగ్ అనేది చేయాలన్నమాట. ఓకే, దాని తర్వాత ఫస్ట్ స్టెప్ అయిపోయింది ఫైండింగ్ కస్టమర్ గురించి. ఇప్పుడు మనం సెకండ్ స్టెప్ లోకి అనేది ఎంటర్ కాబోతున్నాం. సెకండ్ స్టెప్ అంటే ఏంటి చెప్పండి, అందరూ చెప్పండి. Identifying customer. Customer site trip అయిపోయిన తర్వాత కొంటడా కొనడా అని చెప్పేసి డిసైడ్ చేయడం వేస్ట్ అండి. సైట్ ట్రిప్ అయిపోకముందే ఆ కస్టమర్ కొంటాడా కొనడా అని చెప్పేసి మీరు అనలైజ్ చేయాలి. ఎందుకంటే చాలా మంది సైట్ ట్రిప్ అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళకి అడతారు, సార్ ఎప్పుడు బుకింగ్ చేసుకుంటారు అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, ఇది మాకు కాదు మా అన్నకి, ఖాళీగా ఉన్నాను నేను వచ్చిన, మీకు కోపం వస్తుంది. సో అందుకోసం ముందే ఐడెంటిఫై చేయాలి కస్టమర్ కొనగలుగుతాడా కొనలేడా, అప్పుడు మనం సైట్ ట్రిప్ అనేది చేయాలి. సేల్స్ అంటే ఏంటంటే, సేల్స్ అంటే ఏంటంటే అవతల వాళ్ళకు ఒక అవసరం అనేది ఉంటుంది, ఒక నీడ్ అనేది ఉంటుంది. అవతల వాళ్ళ నీడ్ అవసరం ఏంటో తెలుసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేయడం అనేది సేల్ అనమాట. మ్యూచువల్ బెనిఫిట్లు ఉండాలి. అది కూడా సేల్స్ లో కొన్ని మిత్స్ ఉన్నాయి. ఆ మిత్స్ ఏంటో ఇప్పుడు మనం ఫటాఫట్ మాట్లాడుకుందాం. ఫస్ట్ మిత్ ఏంటంటే కస్టమర్ is king అని చాలా మంది అంటారు. కస్టమర్ is king కాదండి, customer is professional friend. Second వచ్చేసి ఏంటంటే చాలా మంది అంటారు కస్టమర్ కి చాలా ఫ్యూచర్స్ అనేది బెనిఫిట్స్ అనేది మేము ఎక్కువ చెప్తే కొంటాడని అంటారు. కాదండి, కస్టమర్స్ నీడ్స్ ఏంటో తెలుసుకొని ఆ నీడ్స్ కి తగ్గట్టు మనం చెప్తేనే కస్టమర్స్ కొనగలుగుతారు. అండ్ మూడోది వచ్చేసి ఏంటంటే చాలా మంది ఏమంటారు అంటే పుట్టుకతోనే నేను సేల్స్ మ్యాన్ లాగా ఉంటే బాగుండు, ఎందుకంటే వీళ్ళలాగా నేను మాట్లాడలేను అని కొంతమంది ఫీల్ అవుతారు. లేదంటే పుట్టుకతోని ఎవరు కూడా సేల్స్ మ్యాన్ కారు, వాళ్ళ జర్నీలో వాళ్ళని వాళ్ళు అలా రెడీ చేసుకుంటారు అనమాట. సో మనం కూడా జర్నీలో మనం మనం రెడీ చేసుకోవాలి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటంటే చాలా మంది కొంతమంది టీమ్ లీడర్ కూడా ఏం చెప్తారంటే, అరే నువ్వు కస్టమర్ని తీసుకొచ్చినావు కానీ కస్టమర్ కొనలేడంటే ఎక్కడో నువ్వు కన్విన్స్ చేసే కేపబిలిటీ నీ దగ్గర లేదు, కన్విన్స్ చేసే కెపాసిటీ నీ దగ్గర లేదు, అందుకోసం కస్టమర్ని కొనలేడు అంటాడు. అది తప్పు. మనం ఎంత కస్టమర్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తే కస్టమర్ కూడా కన్విన్స్ అవుతుంది, నేను కన్విన్స్ కావద్దని చెప్పేసి. సో అందుకోసమే కస్టమర్ని ఎక్కువ కన్విన్స్ చేయొద్దు, కస్టమర్ నీడ్స్ ఏంటో తెలుసుకొని దాని తగ్గట్టు మనం బెనిఫిట్స్ చూపిస్తే కస్టమరే కన్విన్స్ అవుతాడు కొనడానికి. ఇది జీవితాంతం గుర్తుపెట్టుకోండి. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఏంటి అని అంటే, నేను ఏడు వరకు ఎడ్యుకేట్ చేయాలో కస్టమర్కి నేను చేస్తాను, దాని తర్వాత కస్టమర్ ఇష్టం కొంటాడా కొనడా అని. తప్పు.
కస్టమర్, ప్రతి కస్టమర్కి ఒక why reason అనేది ఉంటుంది అనమాట, ఎందుకోసం ల్యాండ్ కొనాలనేది. ఆ why reason ఏంటో తెలుసుకొని దాని తగ్గట్టు మనం మోటివేట్ చేస్తే ఖచ్చితంగా కస్టమర్ అనేది కొనగలుగుతారు. అండ్ లాస్ట్ పాయింట్ చాలా ఇంపార్టెంట్, సేల్స్ లో ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి, స్పీక్ 35%, లిజన్ 65%. కానీ దీన్ని రివర్స్ చేస్తారు. ఏం చేస్తారు చెప్పండి అందరు కూడా చెప్పండి. 65% వచ్చేసి మాట్లాడతారు, 35% వచ్చేసి వింటారు. ఇలా కూడా చేస్తే గొప్పనే అంటారు, ఇలా కూడా చేయాలి. 90% మాట్లాడతారు, 10% కస్టమర్ వినేటట్టు చేస్తారు అనమాట. సేల్స్ లో ఎంత వింటే అంత ఎక్కువ అమ్ముతారు. దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మీరు ఎంతైతే కస్టమర్ కి మాట్లాడడానికి అవకాశాలు ఇస్తారో, కస్టమర్ మాట్లాడుతున్నప్పుడు తెలియకుండానే ఇండికేషన్ ఇస్తారు ఎక్కడెక్కడ కొనగలుగుతారని. ఆ ఇండికేషన్ ని పట్టుకొని మనం కస్టమర్ కి కనెక్ట్ చేస్తే పాయింట్స్, అప్పుడు ఆటోమేటిక్ గా కస్టమర్ కొంటారు. దానికి కస్టమర్ ని ఎక్కువ మాట్లాడనివ్వాలి, మాట్లాడొద్దు. మీరు ఏదైనా మాట్లాడాలంటే మీరు ఒకటే మాట్లాడాలి, ఏంటి అంటే కస్టమర్ కి రైట్ క్వశ్చన్స్ వేయాలి. ఏం చేయాలి చెప్పండి? రైట్ క్వశ్చన్స్ అనేది వేయాలి. ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి, why buy this, why buy from me, why buy now అనేది కస్టమర్ కి మీరు ఫీడ్ చేయాలి. ఎగ్జాంపుల్, why buy this, డబ్బులు ఉన్నా కదా కస్టమర్ దగ్గర, ఎందుకు లైన్ లో మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి, అది why buy this. రెండోది, లైన్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు మా దగ్గరనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, ఇది రెండో క్లారిటీ. మూడో క్లారిటీ ఏంటంటే మీరు మా దగ్గర ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు కానీ ఇప్పుడే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలనే క్లారిటీ కూడా ఇవ్వాలి. ఈ మూడు క్లారిటీలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు సేల్స్ అనేది ఉంటాయి. ఎస్ are no చెప్పండి.